ఇక్కడ ఒక పాయింట్ ఏం కనిపిస్తుందంటే, ఇంత ఇష్యూస్ నడుస్తున్నా, ఇంత ఏపీకి సంబంధించి జరుగుతున్న ఎలక్షన్ కమిషన్ సంబంధించి ఎలక్షన్ కమిషన్ స్పందించట్లేదు, అధికారంలోకి వచ్చినటువంటి పార్టీలు స్పందించట్లేదు, ముఖ్యంగా వాళ్ళకి సంబంధించిన మీడియా కూడా ఎక్కడ స్పందించట్లేదు. దీనికి సంబంధించి అట్లీస్ట్ దాన్ని నోటీస్ చేసే పరిస్థితి కూడా లేదు. బయటకు వచ్చి టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు కూడా మాట్లాడే పరిస్థితి కనపట్లేదు మనకి ఇక్కడ.
ఇక్కడ ఒక నైతిక సమస్య ఉంది. అదేంటంటే కోరిక ఏంటి, ఈవీ ప్యాడ్లకి ఈవీఎంలకి సరి చూడమంటున్నారు. ఏంటి అభ్యంతరం? ఈవీ ప్యాడ్లు ఈవీఎంలు రెండు ఎలక్షన్ కమిషన్వే, ఎందుకు చూడలేదు? 45 రోజులు ఉండాల్సిన స్లిప్పులు ఎందుకు దగ్ధం చేశారు? ఈ రెండు ప్రశ్నలు చాలా వ్యాలిడిటీ. అని పొరపాటున ఇప్పుడు వాళ్ళు స్పందిస్తే ఏమవుతుంది, ఒకటి ఎలక్షన్ కమిషన్ బాగా జరిగిందని స్పందిస్తే ఓహో మీరిద్దరు కలిసి చేసినారా ఇవన్నీ అనుకునేస్తారు. స్పందించలేదంటే ఏదో నర్మగర్భంగా ఏదో ఉంది వీళ్ళ మధ్య, ఏం చేసినా స్పందించకపోతే ఒక సమస్య, స్పందిస్తే ఒక సమస్య. కాకపోతే తెలుగుదేశం పార్టీ ఏం కోరుకోవాలంటే ఇది త్వరగా పరిష్కారమే ఒక ముగింపు కలగాలని కోరుకోవాలి. లేకపోతే ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఏముంది, ఆయన ఈ రోజు ఉంటాడు, రేపు పోతాడు, ఇంకో ఆయన వస్తాడు. కానీ వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అభిమానించే వాళ్ళు కూడా గత ప్రభుత్వంని ఎలక్షన్ కమిషన్ మేనేజ్ చేసి గెలిపించేశారు అనేది అదనంగా అధికారంలో ఉన్న పార్టీకి నెగిటివ్ అవుతుంది. అంటే తెలుగుదేశం పార్టీకి వచ్చే ఎన్నికల్లో ఆ పార్టీ పరిపాలన బట్టి వ్యతిరేకించడం, అనుకూలత్వం రెండు ఉంటాయి. ఆ పార్టీ పాలన నచ్చితే అనుకూలిస్తారు, నచ్చని వాళ్ళు వ్యతిరేకంగా ఓటేస్తారు. కానీ రేపు ఈ సమస్య ఎట్లయినా ఆనుస్తూ ఉంటే పరిష్కారం కాకపోతే దీని కారణంగా కూడా కొన్ని ఓట్లు అధికార పార్టీకి పోతాయి. ఎందుకంటే కొంత మిడిల్ మ్యాన్గా ఉండే వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే, అయ్యో పాపం జగన్మోహన్ రెడ్డి గారిని ఏం జరిగిందో తెలియదు, పరిష్కారం కాదు, పరిష్కారం అయిపోతే ఓకే, పరిష్కారం కాకపోతే నిజమేమో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఈ రాష్ట్రంలో కాల్ చేసినారేమో అనే చర్చ వచ్చింది అనుకోండి, దీని కారణంగా అదనంగా కొన్ని ఓట్లు అధికార పార్టీ అయితే వీళ్ళు ఈవీఎంతో గెలిచినారు, జగన్ అయ్యా పాపం అన్నే ఈసారి మనం అందరూ వేద్దామని అందరూ వేసినారు అనుకో, అదనంగా ప్రభుత్వ అధికారంలో ఉండే నష్టం.
Okay
కాబట్టి అధికార పార్టీకి మంచి చెడ్డలతో సంబంధం లేకుండా ఎలక్షన్ ప్రాసెస్ పైన అనుమానాలు వస్తే అది కూడా అదనపు డిసడ్వాంటేజ్ తెలుగుదేశం పార్టీకి అవుతుంది. అందువల్ల వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకోవాలి, అవసరమైతే మనస్ఫూర్తిగా ప్రయత్నించాలి.
okay
బయటికి చెప్పలేకపోవచ్చు కానీ, ఎందుకంటే వాళ్ళు తప్పు కాదు, ఇది వాళ్ళు మేనేజ్ చేశారా లేదా అది వేరే సంగతి, కానీ ఎలక్షన్ కమిషన్ తప్పు కాబట్టి తెలుగుదేశం పార్టీ కోరుకుంటే మంచిది. వాళ్ళు కోరుకుంటే బహిరంగ ప్రకటిస్తే ఒక సమస్య, ప్రకటించకపోతే ఒక సమస్య.
okay sir.